Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
పరమేశ్వరి అమ్మవారి దేవస్థానమందు ఈరోజు అమ్మవారి అగ్నిగుండ ప్రవేశం సందర్భంగా మరి అమ్మవారికి శాశ్వత ఉభయదాతలచే వంశపారపర్యం శాశ్వత ఉభయదాతలచే ఉదయము విఘ్నేశ్వర పూజ, అలాగే రక్షాబంధన, అలాగే పంచామృత అభిషేకము, అలాగే గాయత్రి నవగ్రహ హోమాలు, అలాగే మధ్యాహ్నము 1 గంటలకు మహానివేద్యము, అమ్మవారికి పంచహారతి, అలాగే సాయంకాలము 6 గంటల నుండి ఉభయదాతలచే పల్లకి సేవ, తదుపరి ఆత్మజ్యోతి, అలాగే ఉభయదాతలచే షోడశోపచార కుంకుమార్చన పూజా కార్యక్రమం, తదుపరి పంచహారతులు, నీరాజన మంత్రపుష్పాలతోటి ఈరోజు పూజా కార్యక్రమం అంతా కూడా దిగ్విజయంగా జరిగింది. అలాగే 4వ తారీఖు మంగళవారము అమ్మవారి వార్షికోత్సవం సందర్భంగా మరి శాశ్వత ఉభయదాతలచే మరి వంశపారపర్యము ఉభయదాతలచే మన గ్రామదేవత పోలేరమ్మవారి ఆలయం వద్దకు వెళ్ళి అక్కడి నుంచి కలశాలతోటి ఊరేగింపుగా మన అమ్మవారి దేవాలయానికి వచ్చి విఘ్నేశ్వరి పూజ, అలాగే రక్షాబంధన, అలాగే అమ్మవారికి పంచామృత అభిషేకము, తదుపరి సహస్రనామ కుంకుమార్చన కార్యక్రమం, అలాగే పంచహారతులతోటి ఉదయం కార్యక్రమం జరుగుతుంది. అలాగే సాయంకాలము మరి 6 గంటల నుండి పల్లకి సేవ, తదుపరి రమా సత్యనారాయణ స్వామి వారి సామూహిక సత్యనారాయణ వ్రతాలు జరుగుతున్నవి. కాబట్టి యావన మంది భక్తులు విచ్చేసి అమ్మవారి తీర్థప్రసాదం స్వీకరించి అమ్మవారి దివ్య ఆశీస్సులు పొందవలసిందిగా మనవి. అలాగే మధ్యాహ్నం 1 గంట నుండి అన్నదాన కార్యక్రమం, అలాగే సాయంకాలము మరి 9 గంటల నుండి అల్పాహార విందు కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి దివ్య ఆశీస్సులు పొందవలసిందిగా మనవి. జై వాసవి, జై జై వాసవి.
మీకు తెలుసా?